INQUILABTV prime time news కి స్వాగతం. ఖమ్మం నగరం స్థానిక చెరువు బజార్ మమతా రోడ్ దొడ్డి కొమురయ్య సినిమా నిర్మాణ కమిటీ ఖమ్మం జిల్లా కార్యాలయంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడు, తెలంగాణ ప్రజల స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం ప్రాణాలర్పించిన తొలి అమరుడు దొడ్డి కొమురయ్య వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించిన దొడ్డి కొమురయ్య సినిమా సహ నిర్మాత, ఖమ్మం జిల్లా నిర్మాణ కమిటీ చైర్మన్ షేక్ అబ్దుల్ రెహమాన్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తులు మాట్లాడుతూ ఆధిపత్యానికి, అహంకారానికి, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటం మిగతా ప్రపంచ పోరాటాల కంటే భిన్నమైనదని, దొడ్డి కొమురయ్య వీరమరణం చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినదని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో దొడ్డి కొమురయ్య సినిమా నిర్మాణ కమిటీ ఖమ్మం జిల్లా గౌరవాధ్యక్షుడు డాక్టర్ ఖిజార్, సినిమా సహ నిర్మాత, సినిమా నిర్మాణ కమిటీ ఖమ్మం జిల్లా గౌరవ సలహాదారులు యలమందల జగదీష్, సినిమా సహ నిర్మాత, సినిమా నిర్మాణ కమిటీ ఖమ్మం జిల్లా వైస్ చైర్మన్ మామిడాల ఝాన్సీ, సినిమా నిర్మాణ కమిటీ ఖమ్మం జిల్లా కన్వీనర్ దామల జయ, సినిమా సహ నిర్మాత, సినిమా నిర్మాణ కమిటీ సత్తుపల్లి నియోజకవర్గ కమిటీ చైర్మన్ మందాడి సామ్రాజ్యం, సినిమా సహ నిర్మాత, సినిమా నిర్మాణ కమిటీ ఖమ్మం జిల్లా కార్యవర్గ సభ్యులు భూక్యా బాలాజీ, సినిమా సహ నిర్మాత, సినిమా నిర్మాణ కమిటీ సత్తుపల్లి నియోజకవర్గ కన్వీనర్ ఎక్కిరాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ దొడ్డి కొమురయ్య గారికి, జోహార్ దొడ్డి కొమురయ్య గారికి. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను. డెబ్బై తొమ్మిదవ వర్ధంతి ఈ కార్యక్రమాన్ని
తెలుసు.
పద్ధతి
వర్ధంతి ఈ కార్యక్రమాన్ని దొడ్డి కొమురయ్య సినిమా దర్శకులు మహాలంక సేనాపతి గారి ఆదేశాల మేరకు ఖమ్మం జిల్లా కార్యాలయంలో ఈ కార్యక్రమం చేయమని సందేశం ఇవ్వడం జరిగింది.
పద్ధతి
దాంట్లో భాగంగానే ఈరోజు జిల్లా కార్యాలయం ఖమ్మం జిల్లా చెరువు బజార్ గ్లోబల్ హెల్పింగ్ సెంటర్ వద్ద మా కార్యాలయంలో
ఆడ ఫోటో ఉంటే బాగుంటుంది. ఆడ దండ ఉంటే బాగుంటుంది.
ఆ,
ఆడ ఒక దండ ఉంటే బాగుంటుంది.
ఏ శాఖ వసూలు సిద్ధం.
నేను మాట్లాడినాను.
అది కట్ చేయండి ఇక అది ఎంత.
మళ్ళీ మళ్ళీ మాట్లాడతావు.
ఎడిట్ చేసుకో.
ఓకే. ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట
ఆ, కాదన్న, దండేసి మనం వాయిస్ ఇస్తేనే బాగుంటుంది.
అందరూ ఇద్దాం.
జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడు, తెలంగాణ ప్రజల స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం ప్రాణాలు అర్పించిన తెలంగాణ తొలి అమరుడు కామ్రేడ్ దొడ్డి కొమురయ్య గారి డెబ్బై తొమ్మిదవ వర్ధంతి పురస్కరించుకొని ఖమ్మం జిల్లా దొడ్డి కొమురయ్య సినిమా నిర్మాణ కమిటీ జిల్లా కార్యాలయం చెరువు బజార్ వద్ద ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా ఆ మహనీయుడు చిత్రపటానికి పూలమాల వేసి మొదటిగా నివాళులర్పించవలసిందిగా దొడ్డి కొమురయ్య సినిమా నిర్మాణ కమిటీ ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు డాక్టర్ కిజార్ గారిని కోరుతున్నాము. అనంతరం గౌరవ సలహాదారులు ఎలమ ఎల యలమందుల జగదీష్ గారు, అదేవిధంగా జిల్లా వైస్ చైర్మన్ ఝాన్సీ గారు, అదేవిధంగా జిల్లా కన్వీనర్ దామల జయ గారు, సహనిర్మాత పాలేరు నియోజకవర్గ కమిటీ చైర్మన్ మందాలి సామ్రాజ్యం గారు, అదేవిధంగా ఎక్కిరాల శ్రీనివాస్ సినిమా సహనిర్మాత సత్తుపల్లి నియోజకవర్గ కన్వీనర్, వీరందరితోటి కార్యక్రమం నిర్వహించడకు మేము తలుచుకున్నాము. ముందుగా అలా పట్టుకో, ఇక్కడ మేకుంది,
ఆగుతుందా? రండి రండి.
మేకు, అది మేకు, రైట్, అంతే అంతే మేకు. ఓకే ఓకే,
नहीं.
పెట్టేసి.
ఓకే. మన కమిటీ జిల్లా గౌరవ సలహాదారులు యలమందల జగదీష్ గారిని కూడా నివాళులర్పించాలని కోరుతున్నాను. తదుపరి జిల్లా వైస్ చైర్మన్ మామిడాల ఝాన్సీ గారిని కూడా నివాళులర్పించాలని కోరుతున్నాను.
వీడియోస్.
అదేవిధంగా సహనిర్మాత సినిమా నిర్మాణ కమిటీ పాలేరు నియోజకవర్గ చైర్మన్ మందడి సామ్రాజ్యం గారిని కూడా నివాళులర్పించాలని కోరుతున్నాను.
మనం అక్కడ వేస్తాం కదా
నిర్మాత సత్తుపల్లి నియోజకవర్గ కన్వీనర్ ఎక్కిరాల శ్రీనివాస్ గారిని కూడా నివాళులర్పించాలని కోరుతున్నాను.
ఇంకొకటి.
అన్న, మీరిద్దరు కూడా వేయండి.
టూ త్రీ. జోహార్ దొడ్డి కొమురయ్య గారికి, జోహార్ దొడ్డి కొమురయ్య గారికి, జోహార్ దొడ్డి కొమురయ్య గారికి.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేసి.
అందరికీ జై భీమ్, నమస్కారం. ఈరోజు ఖమ్మం నగరంలో దొడ్డి కొమురయ్య గారి జీవిత చరిత్రపై సినిమా ఇస్తున్న తరుణంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడు, తెలంగాణ ప్రజల స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం ప్రాణాలర్పించిన తెలంగాణ తొలి అమరుడు, తన పంతొమ్మిది వయసులోనే తెలంగాణ ప్రజల కోసం స్వేచ్ఛ జీవితాల కోసం ప్రాణాలర్పించిన తొలి వీరుడు దొడ్డి కొమురయ్య గారి డెబ్బై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఖమ్మం జిల్లా దొడ్డి కొమురయ్య సినిమా నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని, వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించాము. ముందుగా ఈరోజు వర్ధంతి గురించి దొడ్డి కొమురయ్య సినిమా నిర్మాణ కమిటీ జిల్లా గౌరవ అధ్యక్షులు డాక్టర్ కిజారి గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
ముందుగా దొడ్డి కొమరయ్య గారి జ్ఞాపకార్థం మనం ఈరోజు ఇక్కడ సమావేశం అయ్యాం. ఈ తొంభై డెబ్బై తొమ్మిది ఆశయభావాలు మనలో ఉన్నాయంటే ఖచ్చితంగా అతను మనతో పాటు సహజీవనం చేస్తున్నారు అనేటటువంటి దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పంతో మనందరం ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా ఈ లక్ష్య సాధన కోసం మనందరం కూడా పాటుపడతామని, అదే ఉద్దేశంతో తన యొక్క జీవిత చరిత్రని ఒక సినిమాగా తీయాలనేటటువంటి ఒక పెళ్లి కానటువంటి ఒక సామాన్యమైనటువంటి మనలాంటి ఒక మహాలంక సేనాపతి గారు ఈరోజు ఒక కంకణం కట్టుకున్నారు. మనందరం ఇక్కడ కూర్చొని తన గురించి మాట్లాడుకుంటున్నామంటే అతని యొక్క ఆశయం, అతని యొక్క నిర్ణయమే. కాబట్టి మనందరం కూడా దాంట్లో అడుగులో అడుగు వేసుకుంటూ ఖచ్చితంగా తనకి మహాలంక సేనాపతి గారికి చేదోడు వాదుడుగా ఉంటామని మనస్ఫూర్తిగా వా నేను హృదయపూర్వకంగా ఒప్పుకుంటున్నాను. మనందరం కూడా అదే ఆశయ భావాలను ముందుకు తీసుకెళ్దాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు డాక్టర్ గారు. అదేవిధంగా దొడ్డి కొమురయ్య గారి డెబ్బై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఖమ్మం జిల్లా దొడ్డి కొమురయ్య సినిమా నిర్మాణ కమిటీ గౌరవ సలహాదారులు, నాయబ్రాహ్మణ సేవా సంఘం ఖమ్మం నగర అధ్యక్షులు, రాజ్ న్యూస్ రిపోర్టర్, అదేవిధంగా సహాయనిర్మాతైనటువంటి అలగందుల జగదీష్ గారిని వారి అమూల్యమైన సందేశాన్ని కోరుతున్నాను.
డెబ్బై తొమ్మిదవ వర్ధంతి జరుపుకుంటున్న దొడ్డి కొమరయ్య సినిమా సహాయ నిర్మాతల ఆధ్వర్యంలో జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు బీసీ సంఘం ఉమ్మడి జిల్లా సెక్రటరీని, ఎప్పుడు బీసీ సంఘం ఆధ్వర్యంలో జరిగేది. ఈరోజు మా లంకా సేనాధిపతి గారు డైరెక్టర్ ఆయన ఆదేశాల మేరకు ఖమ్మంలో దొడ్డి కొమరయ్య ఆశయాలకి అనుకూలంగా ఆయన ఆశయాలను ముందుకు తీసుకునే విధంగా ఆయన భావాల్ని, ఆయన సినిమాని, ఆయన దొడ్డి కొమరయ్య ఆశయాల్ని, అనుభవాల్ని, ఆలోచనల్ని సినిమా రూపంలో చిత్రీకరిస్తున్న డైరెక్టర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ విధంగా దొడ్డి కొమురయ్య నిర్మాణ కమిటీ అందరికి కూడా ఆయన గారికి నివాళులర్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అన్న జగదీష్ అన్న. అదేవిధంగా దొడ్డి కొమురయ్య సహ నిర్మాత, సినిమా నిర్మాణ కమిటీ ఖమ్మం జిల్లా వైస్ చైర్మన్,
ఒక్క నిమిషం, గ్యాస్ వచ్చింది.
సినిమా సహ నిర్మాత అయినటువంటి పాలే నియోజకవర్గ చైర్మన్ మందడి సామ్రాజ్యం గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. దొడ్డి కొమరయ్య సాయుధ పోరాట నేత మన కొమరయ్య గారు చేసిన త్యాగాలు ఎన్నటికీ మర్చిపోనివి. కాబట్టి ఆయన డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితమే అంత త్యాగం చేయటం వల్లనే ఆ రోజుల్లో ఆ రెడ్లు రాజులు అంటేనే దళిత కుటుంబాలు భయపడేటివి. కానీ ఆ రోజుల్లో ఆయన అంత చిన్న వయసులోనే అంత ధైర్యంతో ఎదుర్కొన్నారు కాబట్టే మనం ఈరోజు ఇలా మాట్లాడగలుగుతున్నాం. కాబట్టి ఆయన వర్ధంతిని మనందరం యావత్తు ప్రజలందరూ జరుపుకోవాల్సిన దినం వచ్చింది కాబట్టి సంతోషకరంగా అందరం జరుపుకుంటున్నాం.
అయిపోయిందండి.
ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఈరోజు ఒక ఆడపిల్ల బయటికి వెళ్తుంది అంటే కేవలం వాళ్ళ ద్వారానే, వాళ్ళు చేసిన త్యాగాల వల్లనే మనం ఈరోజు ప్రతిదానికి మనం ఏలెత్తి చూపి ప్రతిదీ తప్పు అని విమర్శించగలుగుతున్నాం.
వెళ్ళండి, మా పిల్లలు ఫోన్ ఎత్తట్లేదు. ఓకే,
ఆ రోజు చేసిన త్యాగాలకు ఈరోజు మనం తరతరాలుగా ఇంకా మన రాబోయే తరానికి కూడా మనం నేర్పించాలని నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క సభలో మరి ఇంతమంది ఇది కూడుకొని ఈ ప్రతిష్ట చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. జై భీమ్.
ధన్యవాదాలు సామ్రాజ్యం గారికి. అదేవిధంగా దొడ్డి కొమురయ్య గారి డెబ్బై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి జిల్లా వైస్ చైర్మన్ మామిడాల ఝాన్సీ గారిని కూడా మాట్లాడుతుంది కోరుతున్నాం.
అందరికి జై భీమ్, అందరికి జై భీమ్ అండి.
జై భీమ్.
దొడ్డి కొమరయ్య వర్ధంతి డెబ్బై తొమ్మిదో వర్ధంతి రోజు మనం అందరం చేసుకోవడం అనేది బాధాకరమే కొంచెం. అందులో మన దొడ్డి కొమరయ్య సినిమా నిర్మాణ కమిటీ అందరూ మన వైస్ చైర్మన్ చైర్మన్ రేమన్ గారు, డాక్టర్ గారు, ఝాన్సీ గారు, జగదీష్ గారు, మన సామ్రాజ్యం గారు, జయ గారు అందరం కలిసి అందరం కలిసి చేసుకుంటున్నామండి సందర్భంగా. ఇలాంటి అమరవీరులు ఎంతోమంది ఈ భూమి మీద రక్తం చిందించి చేశారు కాబట్టి, మనం ఈ పోరాటం చేశారు కాబట్టి మనం అందరం ఇలా ఈరోజు ఆడోళ్ళైనా మా జెంట్స్ అయినా లేడీస్ అయినా తిరుగుతున్నారంటే వాళ్ళ స్ఫూర్తి పట్టుకోనండి.
కొమురయ్య చిత్ర నిర్మాణానికి ముందు నుంచి కూడా నేను సైతం అన్నా అనుకుంటూ ఏ కార్యక్రమం వచ్చినా కూడా ముందుకు వస్తున్న జిల్లా కన్వీనర్ దామోదర జయ గారిని కూడా ఒక్క నిమిషం సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నాను.
ఒక నిమిషం మాట్లాడు.
మాట్లాడండి.
అందరికీ నమస్తే. అంతా అందరం బాగుండాలి, అందరం కలిసి ఇలాగే ప్రతి ఒక్కటి అన్ని ఇలా చేయాలనేసి కోరుకుంటున్నాను.
అదే ఖమ్మం నుంచి నలభై కిలోమీటర్లు అన్న కుర్రవెల్లి నివాసి, తల్లాడ మండలం, దొడ్డి కొమురయ్య సినిమాలో ముందు నుంచి కూడా సహనిర్మాతగా వచ్చిన వ్యక్తి, సత్తుపల్లి నియోజకవర్గ నిర్మాణ కమిటీ కన్వీనరు ఎక్కిరాల శ్రీనివాసన్న కూడా సందేశం ఇవ్వాల్సిందే కోరుతున్నాను.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఈరోజు అనగా దొడ్డి కొమరయ్య గారి డెబ్బై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మనమందరం ఆయన ఆయనకి నివాళులర్పించడానికి ఈ కార్యాలయానికి వచ్చాము. ఏ ప్రజల కోసమైతే తన పంతొమ్మిదో ఏటనే తన రక్తాన్ని చిందించి ప్రజల స్వేచ్ఛ స్వతంత్రాల కోసం ఆయన తిరుగుబాటు చేసినటువంటి ఘనత దొడ్డి కొమరయ్య గారిది. అలాంటి వ్యక్తిని మనం ఇలా స్మరించుకుంటున్నామంటే మనం అదృష్టవంతులు అని భావించుకోవాలి. ఎందుకంటే ఆయన జీవిత చరిత్రని ఒక సినిమా రూపంలో ఒక తెర మీదకి ఎక్కించడానికి శ్రీ మహాలంక సేనాపతి గారు ముందుకు వచ్చారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఈరోజు దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యాలయానికి వచ్చి వారికి నివాళులర్పించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.